పల్నాడు జిల్లా నర్సరావుపేటలోని పల్నాడు జిల్లా టీడీపీ కార్యాలయం నందు విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్.
వేసి అప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ ఈరోజు మహిళా మనులు ఈరోజు ఆవేశంతో చెప్పులు తీసుకొని వెళుతున్నారు, కార్యాలయాల మీదకి వెళుతున్నారు అంటే ఓ మాటలు చెప్పాలంటే అన్ని వివరాలు తీసుకొని చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం అయినప్పుడు కూడా ప్రభుత్వానికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ తరపు నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి మేము కూడా తెలుగుదేశం పార్టీ నుండి చెప్తున్నాం, వీటి మీద చర్యలు తీసుకోవాలి పూర్తిగా. దీనికి కారకులైన యాజమాన్యం బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత అనేది ఈరోజు ఉంది. దీన్ని దాన్ని మీరు మీనమేషాలు లెక్కెడితే ప్రజల ఆగ్రహావేశాలు కూడా ఉంటాయనేది కూడా మరి నేను ఒక సూచన అనేది ఇవ్వటం జరుగుతూ ఉంది. దీనికి తగిన విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇమీడియట్ గా వారిని శిక్షించే విధంగా మరి చర్యలు తీసుకోవాలి. ఎవరో ఒకళ్ళు ఒక కొమ్మినేని శ్రీనివాసరావు గారు సరెండర్ అయితే, అంటే తీసుకొస్తే, అరెస్ట్ చేసి తీసుకొస్తే కృష్ణరాజు గారు ఎక్కడున్నారు, మళ్ళీ అతను మళ్ళీ మాట్లాడటం కూడా జరిగింది. అంటే కావాలని రెచ్చగొట్టే ధోరణికి ఈరోజు వెళ్తున్నారు. అదేవిధంగా ఆ పత్రికలో పనిచేసిన వ్యక్తి, అదేవిధంగా సలహాదారుడు, కుటుంబానికి దగ్గర వ్యక్తి, వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి దగ్గర వ్యక్తి, వారి మాటల్లో కూడా చూస్తున్నప్పుడు కావాలని రెచ్చగొట్టే ధోరణి కనపడతా ఉంది. ఆ మాటలు ఏంటండి, సంకరజాతి అసలు ఇంటానికే ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఆడవాళ్లే బయలుదేరారు. ప్రతి ఆడపడుచులకి అన్న ఉంటాడు. అదేవిధంగా కుటుంబాల్లో ఆలోచించుకున్నప్పుడు భార్యకి భర్త ఉంటాడు. వీళ్ళకి కూడా పౌరుషాలు వస్తాయి. పౌరుషం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ యొక్క లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్ చేయటం కూడా ప్రభుత్వానికి ఇబ్బందికరంగా కనపడుతూ ఉంటుంది. అందుకనే తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ ముందుకు వచ్చింది, మహిళా కమిషన్ ముందుకు వస్తుంది. వీటితో పాటు నేను అనేది ప్రభుత్వం సీరియస్గా తీసుకొని వీళ్ళందరినీ మరి అరెస్ట్ చేసి తగిన ఆడపడుచులకి న్యాయం చేసి ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉందనేది కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వీళ్ళ స్కాములు చూడండి, రోజు రోజుకి ఏ విధంగా బయటకు పడుతున్నాయో మీరు చూస్తున్నారు. సిఐడి కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళేదో రాజమార్గంలో మేమేదో పోతున్నామని కొంచెం సిగ్గుపడతాం కూడా కనపడతలా.
మేము తప్పు చేశాము, ఈరోజు ఉన్నారు, దీనికి మాకు ఏదో మా జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున మళ్ళీ మాకు మెడల్ ఇస్తారు అనేది, మెడల్స్ చేస్తారనే దాని మీద కూడా పశ్చాత్తాపం లేకుండా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా.
ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఆవేశంతో ఉన్నారు. ఎవరు ఎవరు వేసిళ్ళు? వీళ్ళందరూ వేసిళ్ళు. అప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ
4 సంవత్సరాలు వస్తాయంటే చూస్తారు.
ఈరోజు
మహిళా మనులు ఈరోజు ఆవేశంతో చెప్పులు తీసుకొని వెళ్తున్నారు, కార్యాలయాల మీదకి వెళ్తున్నారు అంటే ఓ మాటలు చెప్పాలంటే అన్ని వివరాలు తీసుకొని చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం అయినప్పుడు కూడా ఇవన్నీ చేసి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య ఏదో చిచ్చు పెట్టి ఏదో అలజడి సృష్టి, నీ ఫ్యాక్షన్ రాజకీయాన్ని బయటకు తీసుకొస్తే నిన్నేదో మళ్ళీ అందరం ఎక్కిస్తారనేది నీ యొక్క పూర్తిగా దీనికి కారకులైన యాజమాన్యం బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత దీనికి ప్రజలందరూ తగిన విధంగా ఏదో నేను ఏలాడబడుతూ ఏదో నేను మేము ఉన్నాము అనే దాని మీద చూపించుకోవడం కోసం టీవీల దగ్గర అదే ప్రెస్ల దగ్గర గట్టిగా మాట్లాడితే నోరుందులైన మాట్లాడితే ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే ఆ నాయకులకు కూడా ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.
4 సంవత్సరాలు నీకు అంత మెజారిటీస్ ఇచ్చి 5 సంవత్సరాలు ఇస్తే ధ్వంసం చేసి పూర్తిగా అప్పులు ఊబిలో తీసుకెళ్లి నీకు ఎన్ని సీట్లు ఇచ్చారనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఏదో ప్రభుత్వాన్ని కూడా చేసి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి మేము కూడా తెలుగుదేశం పార్టీ నుండి చెప్తున్నాం, వీటి మీద చర్యలు తీసుకోవాలి. అపోహ, అలాగే నీ కలయమో మాకు తెలియదు, అనేది ఈరోజు ఉంది. దీన్ని దాన్ని మీరు మీనమేషాలు లెక్కెడితే ప్రజల ఆగ్రహావేశాలు కూడా ఉంటాయనేది కూడా మరి నేను ఒక సూచన అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి తగిన విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇమీడియట్ గా వారిని శిక్షించే విధంగా మరి చర్యలు తీసుకోవాలి.
మొన్న కొంతమంది డిపాజిట్లు ఏమైనా వచ్చినాయేమో, ఈసారి ఆ డిపాజిట్లు కూడా ఒక కొమ్మినేని శ్రీనివాసరావు గారు
ఎవరో ఒకళ్ళు, ఇది వాస్తవం. ప్రజల ముందు ప్రతి ఒక్కటి బలాతో ప్రజాభిప్రాయం ముందు ఈ రోజు ఇచ్చిన హామీల్ని 70% పూర్తి చేసి రిమైనింగ్ 30% కూడా హామీల్ని మొదటి సంవత్సరంలోనే 70% పూర్తి చేసి
సరెండర్ అయితే అంటే తీసుకొస్తే, అరెస్ట్ చేసి తీసుకొస్తే కృష్ణరాజు గారు ఎక్కడ ఉన్నారు? మళ్ళీ అతను మళ్ళీ మాట్లాడటం కూడా జరిగింది. అంటే కావాలని రెచ్చగొట్టే ధోరణికి వెళ్తున్నారు. అదేవిధంగా రిమైనింగ్ 30% కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్న కూటమి ప్రభుత్వం మీద మరి ఇటువంటి అభాండాలు వేయటం, అదేవిధంగా బాగా అభివృద్ధి చెందటానికి సిద్ధంగా ఉన్న అమరావతి మీద బురద చల్లటం, ఈ దుష్ట ప్రచారం వలన పెట్టుబడులు వచ్చేవాళ్ళు కానివ్వండి, అదే విధంగా ఇతర దేశాల వాళ్ళు కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ కూడా ఆలోచించే పరిస్థితి కూడా కనపడతా ఉంటుంది.
ఆ పత్రికలో పనిచేసిన వ్యక్తి, అదేవిధంగా సలహాదారుడు, కుటుంబానికి దగ్గర వ్యక్తి, వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి దగ్గర వ్యక్తి, వారు మాటల్లో కూడా కూర్చున్నప్పుడు కావాలని రెచ్చగొట్టే ధోరణి కనపడతా ఉంది. ఆ మాటలు ఏంటండి? సంకరజాతి. అసలు వినటానికే ఇబ్బందికరంగా ఉంది.
అదే విధంగా అంటే ఇప్పుడు ఆడవాళ్లే బయలుదేరారు, ఆలోచించాల్సిన పరిస్థితి, ప్రతి ఆడపడుచులకి అన్నా ఉంటాడు.
యువకులు విజ్ఞులు ఆలోచించాల్సిన పరిస్థితి. అదే విధంగా ఈ రోజు నేను ఒకటే చెప్పేది, మేధావులు ఉన్నారు, ఇటువంటి మాటలు సహజమా?
అదే విధంగా కుటుంబాల్లో ఆలోచించుకున్నప్పుడు భార్యకి భర్త ఉంటాడు, వీళ్ళకు కూడా పౌరుషాలు వస్తాయి. పౌరుషం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ యొక్క లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్ చేయటం కూడా ప్రభుత్వానికి ఇబ్బందికరంగా కనపడుతూ ఉంటుంది.
ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళ మీద మీరు తిరగబడాల్సిన పరిస్థితి ఉంది. పత్రికలు కూడా తిరగబడాల్సిన పరిస్థితి ఉంది. మంచి జర్నలిజం తోటి ముందుకెళ్లే పత్రికలు ఉన్నాయి.
అందుకనే తక్షణమే చర్యలు తీసుకోవాలి.
ప్రజల కోసం పనిచేసే, ప్రజలే ధ్యేయంగా పనిచేసే పత్రికలు ఉన్నాయి.
ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ ముందుకు వచ్చింది, మహిళా కమిషన్ ముందుకు వస్తుంది. ఆ ఒక్కళ్ళని ఇద్దరిని కూడా అవసరమైతే మరి గట్టిగా మాట్లాడి మందలించి వీళ్ళందరినీ మరి అరెస్ట్ చేసి తగిన ఆడపడుచులకి న్యాయం చేసి ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉందనేది కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా
వీటితో పాటు నేను అనేది ప్రభుత్వం సీరియస్ గా తీసుకొని వారికి తగిన బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందుకని రేపు రోజు రోజుకి ప్రజల్లో ఇది వ్యాపించే కంటే మహిళల్లో ఆగ్రహావేశాలు పెంచేదానికంటే తక్షణమే తీసుకొని ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని వారిని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద.
వీళ్ళ స్కాములు చూడండి, రోజు రోజుకి ఏ విధంగా బయటకు పడుతున్నాయో మీరు చూస్తున్నారు. సిఐడి కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఏదో రాజమార్గంలో మేము ఏదో పోతున్నామని కొంచెం సిగ్గుపడతాం కూడా కనపడతలా.
అవసరమైతే ఆ ఛానల్స్ ను కూడా బంద్ చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ దీనికి మాకు ఏదో మా జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున మళ్ళీ మాకు మెడల్ ఇస్తారు, మెడల్ ఇస్తారు అనేది మెడల్స్ వేస్తారనే దాని మీద కూడా పశ్చాత్తాపం లేకుండా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా.
మేము తప్పు చేశాము, విన్నవిస్తున్నాను. అదేవిధంగా ప్రజల్లో ఆలోచించాల్సిన పరిస్థితి అనేది ఉంది. ఇటువంటి వాళ్ళ మనకి 5 సంవత్సరాలు పాలించింది లేదు, భవిష్యత్తులో మేము వస్తామని చెబుతున్న వారికి తగిన గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉందనేది నేను తెలియజేస్తున్నాను.
4 సంవత్సరాలు వస్తాయంటే చూస్తారట.
4 సంవత్సరాలు నువ్వు ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఆవేశంతో ఉన్నారు,
అంత మెజారిటీస్ ఇచ్చి 5 సంవత్సరాలు ఇస్తే ధ్వంసం చేసి పూర్తిగా అప్పుల ఊబిలో తీసుకెళ్లి నీకు ఎన్ని సీట్లు ఇచ్చారనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.
ఆవేశంతో ఉన్నారు. ఎవరు ఎవరు వేసేళ్ళు? వీళ్ళందరూ వేసిలా? అప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ
మళ్ళీ ఏదో ఇవన్నీ చేసి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య నువ్వేదో చిచ్చు పెట్టి ఏదో అలజడి సృష్టి, నీ ఫ్యాక్షన్ రాజకీయాన్ని బయటకు తీసుకొస్తే నిన్నేదో మళ్ళీ దండలు ఎక్కిస్తారనేది నీ యొక్క అపోహ.
ఈరోజు మహిళా మనులు ఈరోజు ఆవేశంతో చెప్పులు తీసుకొని వెళ్తున్నారు, కార్యాలయాల మీదకి వెళ్తున్నారు అంటే ఓ మాటలు చెప్పాలంటే అన్ని వివరాలు తీసుకొని చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం అయినప్పుడు కూడా
అలాంటి నీ కల ఏమో మాకు తెలియదు. ప్రభుత్వానికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ తరపు నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ప్రభుత్వానికి మేము కూడా తెలుగుదేశం పార్టీ నుండి చెప్తున్నాం, వీటి మీద చర్యలు తీసుకోవాలి పూర్తిగా.
దీనికి ప్రజలందరూ తగిన విధంగా ఏదో నేను ఏలాడబడుతూ ఏదో నేను మేము ఉన్నాము అనే దాని మీద చూపించుకోవడం కోసం టీవీల దగ్గర అదే ప్రెస్ల దగ్గర గట్టిగా మాట్లాడితే నోరుందులైన మాట్లాడితే ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే ఆ నాయకులకు కూడా ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.
దీనికి కారకులైన యాజమాన్యం బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత అనేది ఈరోజు ఉంది.
మొన్న కొంతమంది డిపాజిట్లు ఏమైనా వచ్చినాయేమో, ఈసారి ఆ డిపాజిట్లు కూడా రావు.
దీన్ని దాన్ని మీరు మీనమేషాలు లెక్కెడితే ఇది వాస్తవం.
ప్రజల ఆగ్రహవేశాలు కూడా ఉంటాయనేది కూడా ప్రజల ముందు ప్రతి ఒక్కటి బలాదూర్ ప్రజాభిప్రాయం ముందు దీనికి తగిన విధంగా నిర్ణయాలు తీసుకోవాలి.
మరి నేను ఒక సూచన అనేది ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు ఇచ్చిన హామీల్ని 70% వారిని శిక్షించే విధంగా మరి చర్యలు తీసుకోవాలి.
ఇమీడియట్ గా పూర్తి చేసి రిమైనింగ్ 30% కూడా హామీల్ని మొదటి సంవత్సరంలోనే 70% పూర్తి చేసి రిమైనింగ్ 30% కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్న కూటమి ప్రభుత్వం మీద మరి అరెస్ట్ చేసి తీసుకొస్తే కృష్ణరాజు గారు ఎక్కడ, మళ్ళీ అతను బాగా అభివృద్ధి చెందడానికి సిద్ధంగా ఉన్న అమరావతి మీద బురద చల్లటం ధోరణికి దుష్ట ప్రచారం వలన పెట్టుబడులు వచ్చేవాళ్ళు కానివ్వండి, అదే విధంగా ఇతర దేశాల వాళ్ళు కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ కూడా ఆలోచించే పరిస్థితి కూడా కనపడతా ఉంటుంది.
ఎవరో ఒకళ్ళు ఒక కొమ్మినేని శ్రీనివాసరావు గారు సరెండర్ అయితే అంటే తీసుకొస్తే ఇటువంటి అభాండాలు వేయటం, అదే విధంగా మళ్ళీ మాట్లాడటం కూడా జరిగింది. అంటే కావాలని రెచ్చగొట్టే ఈ అదే విధంగా ఆ పత్రికలో పనిచేసిన వ్యక్తి, అదే విధంగా సలహాదారుడు,
కుటుంబానికి దగ్గర వ్యక్తి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి దగ్గర వ్యక్తులు ఆలోచించాల్సిన పరిస్థితి.
అంటే యువకులు ఆలోచించాల్సిన పరిస్థితి, వ్యక్తి వారు మాటల్లో కూడా చూస్తున్నప్పుడు ఈ రోజు నేను ఒకటే చెప్పేది, మేధావులు ఉన్నారు.
అదే విధంగా కావాలని రెచ్చగొట్టే ధోరణి కనపడతా ఉంది. ఆ మాటలు ఏంటండి? ఇటువంటి మాటలు సహజమా?
సంకర
ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళ మీద మీరు కూడా తిరగబడాల్సిన పరిస్థితి ఉంది.
అసలు వినటానికే ఇబ్బందికరంగా ఉంది. అదే విధంగా ఇప్పుడు ఆడవాళ్లే బయలుదేరారు, ప్రతి ఆడపడుచులకి పత్రికలు ఉన్నాయి, అదే విధంగా కుటుంబాల్లో ఆలోచించుకున్నప్పుడు పత్రికలు ఉన్నాయి.
పత్రికలు కూడా తిరగబడాల్సిన పరిస్థితి ఉంది. మంచి జర్నలిజం తోటి ముందుకెళ్ళే అన్నా ఉంటాడు. ప్రజల కోసం పనిచేసే, ప్రజలే ధ్యేయంగా పనిచేసే భార్యకి భర్త ఉంటాడు. వీళ్ళకు కూడా పౌరుషాలు వస్తాయి.
ఆ ఒక్కళ్ళని ఇద్దరిని కూడా అవసరమైతే మరి గట్టిగా మాట్లాడి మందలించి వారికి తగిన బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
పౌరుషం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ యొక్క లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్ చేయడం కూడా ప్రభుత్వానికి ఇబ్బందికరంగా కనపడుతూ ఉంటుంది. అందుకనే తక్షణమే చర్యలు తీసుకోవాలి.
అందుకని రేపు రోజు రోజుకి ప్రజల్లో ఇది వ్యాపించే కంటే మహిళల్లో పెంచేదానికంటే తక్షణమే నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని వారిని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద.
ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ ముందుకు వచ్చింది, మహిళా కమిషన్ ముందుకు వస్తుంది. వీటితో పాటు నేను అనేది తీసుకొని వీళ్ళందరినీ మరి అరెస్ట్ చేసి తగిన ఆడపడుచులకి న్యాయం చేసి ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉందనేది కూడా తెలియజేసుకుంటూ, అదే విధంగా ప్రభుత్వానికి వీళ్ళ స్కాములు
అవసరమైతే ఆ ఛానల్స్ ను కూడా పనిచేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అదే విధంగా విన్నవిస్తున్నాను. అదే విధంగా ప్రజల్లో ఆలోచించాల్సిన పరిస్థితి అనేది ఉంది.
చూడండి, రోజు రోజుకి ఏ విధంగా బయటకు పడుతున్నాయి మీరు చూస్తున్నారు.
ఇటువంటి వాళ్ళ మనకి 5 సంవత్సరాలు పాలించింది లేదు, భవిష్యత్తులో మేము వస్తామని చెబుతున్న వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉందనేది తెలియజేస్తున్నాను.
సిఐడి కావచ్చు, అదే విధంగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళేదో రాజమార్గంలో మేము ఏదో పోతున్నామని కొంచెం సిగ్గుపడతాం కూడా కనపడుతున్నా.
మేము తప్పు చేశాము ఈరోజు, ఈ దీనికి మాకు ఏదో మా జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున మళ్ళీ మాకు మెడల్ ఇస్తారు అనేది, మెడల్స్ వేస్తారనే దాని మీద కూడా పశ్చాత్తాపం లేకుండా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా.
2019 నుండి 24 వరకు స్కాముల పార్టీగా, ఫ్యాక్షన్ పార్టీగా,
4 సంవత్సరాలు వస్తే అంటే చూస్తారట.
ఆర్థిక నేరస్తుల పార్టీగా
4 సంవత్సరాలు నువ్వు అంత మెజారిటీస్ ఇచ్చి 5 సంవత్సరాలు ఇస్తే ధ్వంసం చేసి పూర్తిగా అప్పులు ఊబిలో తీసుకెళ్లి నీకు ఎన్ని సీట్లు ఇచ్చారనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.
ప్రజలు గుర్తించి వైఎస్ఆర్ పార్టీని ఇంటికి పంపించారు. రాష్ట్రాన్ని, తెలుగు ప్రజానీకాన్ని మొత్తాన్ని
మళ్ళీ ఏదో ఇవన్నీ చేసి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య నువ్వేదో చిచ్చు పెట్టి ఏదో అలజడి సృష్టి నీ ఫ్యాక్షన్ రాజకీయాన్ని బయటకు తీసుకొస్తే నిన్నేదో మళ్ళీ అందరం ఎక్కిస్తారనేది నీ యొక్క అపోహ.
నట్టేట ముంచి ఎన్నుపోటు పొడిచి ఎన్నుపోటు ప్రోగ్రామ్స్ కి శ్రీకారం చుట్టారు. కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయిన సందర్భాన్ని ప్రజలందరూ ఒక మాటలో చెప్పాలంటే తిరస్కరించారు, విమర్శించారు.
అలాంటి నీ కలేమో మాకు తెలియదు.
కానీ ఆ ఫ్యాక్షన్కి అలవాటు పడిన వ్యక్తులు, ఆ దోపిడీకి అలవాటు పడిన వ్యక్తులు రోడ్డు మీదకి వచ్చి
దీనికి ప్రజలందరూ తగిన విధంగా ఏదో నేను ఏలాడపడుతూ ఏదో నేను మేము ఉన్నాము అనే దాని మీద చూపించుకోవటం కోసం టీవీల దగ్గర అదే ప్రెస్ల దగ్గర గట్టిగా మాట్లాడితే నోరుందులైన మాట్లాడితే ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే ఆ నాయకులకు కూడా ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.
ఎన్నుపోటు అని ప్రచారం చేయడం కూడా జరిగింది. ఒకసారి ఆలోచించాలి, తెలుగు ప్రజానికానికి, రైతాంగానికి
మొన్న కొంతమంది డిపాజిట్లు ఏమైనా వచ్చినాయేమో, ఈసారి ఆ డిపాజిట్లు కూడా రావు.
మరి జీవనాడి, ఆంధ్రులకి జీవనాడి పోలవరాన్ని ప్రక్కన పెట్టారు.
ఇది వాస్తవం. ప్రజల ముందు ప్రతి ఒక్కటి బలాదూర్ ప్రజాభిప్రాయం ముందు.
అదే విధంగా ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని
ఈరోజు ఇచ్చిన హామీల్ని 70% పూర్తి చేసి రిమైనింగ్ 30% కూడా హామీల్ని మొదటి సంవత్సరంలోనే 70% పూర్తి చేసి రిమైనింగ్ 30% కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్న అడవి పాలు చేయడం కోసం మరి ఇటువంటి అభాండాలు వేయటం, అదే విధంగా బాగా అభివృద్ధి చెందటానికి సిద్ధంగా ఉన్న అమరావతి మీద బురద చల్లటం, ఈ దుష్ట ప్రచారం వలన పెట్టుబడులు వచ్చేవాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఇతర దేశాల వాళ్ళు కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ కూడా ఆలోచించే పరిస్థితి కూడా కనపడతా ఉంటుంది.
పూర్తి స్థాయిగా ధ్వంసం చేశారు. 3 రాజధానులను కురిపిస్తాము అని చెప్పి ఒక చివరికి ఉన్న రాజధానిలో కూడా కూటమి ప్రభుత్వం మీద అడవి పెంచే విధంగా చెట్లు పెంచాడు తప్పితే దాన్ని క్లీన్ చేయటానికే కోట్లాది రూపాయలు అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటిని బాగు చేస్తున్నారు. అమరావతిని ఒక సుందర నగరంగా తయారు చేయటం కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకొని సాక్షాత్ ఆ రోజు శంకుస్థాపన చేసిన మోడీ గారే మళ్ళీ వచ్చి
ఒకటే యువకులు ఆలోచించాల్సిన పరిస్థితి, విజ్ఞులు ఆలోచించాల్సిన పరిస్థితి.
పునః ప్రారంభం కూడా చేయటం కూడా జరిగింది.
అదే విధంగా ఈరోజు నేను ఒకటే చెప్పేది, మేధావులు ఉన్నారు.
సుమారు 1 లక్ష కోట్ల రూపాయలు వెచ్చించి మంచి రాజధానిగా నిర్మించాలనే దాని మీద ఒక తలంపుతోటి ముందుకెళ్తూ ఉన్నారు.
ఇటువంటి మాటలు సహజమా? ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళ మీద మీరు కూడా తిరగబడాల్సిన పరిస్థితి ఉంది.
అదే విధంగా పోలవరాన్ని రేపు 27 నాటికి, 26, 27 నాటికి పూర్తిగా పూర్తి చేసి జాతికి అంకితం చేయాలన్న ఒక సంకల్పంతో ముందుకెళ్తా
పత్రికలు కూడా తిరగబడాల్సిన పరిస్థితి ఉంది. మంచి జర్నలిజం తోటి ముందుకెళ్లే పత్రికలు ఉన్నాయి. ప్రజల కోసం పనిచేసే, ప్రజలే ధ్యేయంగా పనిచేసే పత్రికలు ఉన్నాయి.
ఆ ఒక్కళ్ళని ఇద్దరిని కూడా అవసరమైతే మరి గట్టిగా మాట్లాడి మందలించి వారికి తగిన బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
వీటన్నిటిని చూసి ఓర్వలేక ఈరోజు కొత్త వాళ్ళ యొక్క స్కాములు ఒక్కొక్కటి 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 బయటకు వస్తుంటే, అటు చిత్తూరు జిల్లా నుండి భూముల స్కామ్ నుండి, ఇటు నెల్లూరు జిల్లా స్కాముల నుండి లిక్కర్ స్కాముల వరకు ఈరోజు కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దోపిడీ చేసి దారి మళ్లించిన సంఘటనలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు రావటం, అదేవిధంగా బ్యూరోక్రాట్స్ ను కూడా ఏ విధంగా గత ప్రభుత్వం ఉపయోగపెట్టుకొని వాళ్ళతో తప్పిదాలు చేయించి వాళ్ళను కూడా ఈరోజు జైలు పాలు చేయటం, ఇవన్నీ చూస్తూ ఉండి వీటన్నిటికీ మరి ఓ మాటలో చెప్పాలంటే ప్రజల యొక్క ఆలోచనలు మార్చాలి, దారి అంటే మనసుని మళ్లించాలి అనే ఒక దుష్ట చతురస్రంగా వాళ్ళందరూ కలిసి పూర్తిగా 19 నుండి 24 వరకు
అందుకని రేపు రోజు రోజుకి రోజు రోజుకి ప్రజల్లో ఇది వ్యాపించే అంటే మహిళల్లో ఆగ్రహావేశాలు పెంచేదానికంటే తక్షణమే నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని వారిని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద. అవసరమైతే ఆ ఛానల్స్ కూడా బంద్ చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను. అదేవిధంగా ప్రజల్లో ఆలోచించాల్సిన పరిస్థితి అనేది ఉంది. ఇటువంటి వాళ్ళ మనకి 5 సంవత్సరాలు పాలించింది లేదు, భవిష్యత్తులో మేము వస్తామని చెబుతున్న వారికి తగిన గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉందనేది నేను తెలియజేస్తున్నాను. 2000 ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ పార్టీకి మరి దాన్ని ముందుకు నడిపిస్తున్న, అంటే ఎప్పుడు మొదటి నుండి ప్రజలకి అబద్ధాలతోటి, అదే విధంగా ప్రభుత్వ అధికారంతో ప్రజలకి నడుపుకొని కోట్లాది రూపాయల్ని అర్జించి ఈరోజు సాక్షి పేపర్ కానివ్వండి, అదే విధంగా రాష్ట్రాన్ని, తెలుగు ప్రజానీకాన్ని మొత్తాన్ని ఈరోజు సాక్షాత్ ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రాంత ప్రజలుగా మీరు కూడా ఆలోచించాలి.
స్కాముల పార్టీగా, ఫ్యాక్షన్ పార్టీగా, ఆర్థిక నేరస్తుల పార్టీగా ప్రజలు గుర్తించి వైఎస్ఆర్ పార్టీని ఇంటికి పంపించారు. సాక్షి ఛానల్ కానివ్వండి, నట్టేట ముంచి ఎన్నుపోటు పొడిచి ఎన్నుపోటు ప్రోగ్రామ్స్ కి శ్రీకారం చుట్టారు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయిన సందర్భంగా.
ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అమరావతి ప్రజలందరూ అదే విధంగా దానికి ఆనుకొని ఉన్న మంగళగిరి ఒక బీసీ బేస్డ్ కాన్స్టిట్యున్సీ
ఒక మాటలో చెప్పాలంటే తిరస్కరించారు, విమర్శించారు.
అదే విధంగా దానికి ఆనుకొని ఉన్న గుంటూరు కానివ్వండి, అదే విధంగా పెదకూరపాడు కానివ్వండి, ఈ కాన్స్టిట్యున్సీస్ చూస్తే ముస్లిం మైనార్టీస్ సంబంధించిన బేస్డ్ కాన్స్టిట్యున్సీస్.
కానీ ఆ ఫ్యాక్షన్కి అలవాటు పడిన వ్యక్తులు, ఆ దోపిడీకి అలవాటు పడిన వ్యక్తులు రోడ్డు మీదకి వచ్చి ఎన్నుపోటు అని ప్రచారం చేయడం కూడా జరిగింది.
అంటే ఒక ఎస్సీ సామాజిక వర్గం, ఒక బీసీ సామాజిక వర్గాలు, ఓ మైనారిటీ సామాజిక వర్గాలు ఉన్న అత్యధికంగా ఉన్న ప్రాంతాలు కలయికే ఈ అమరావతి.
ఒకసారి ఆలోచించాలి, తెలుగు ప్రజానికానికి, రైతాంగానికి మరి జీవనాడి, ఆంధ్రులకు జీవనాడి పోలవరాన్ని పక్కన పెట్టారు.
అందరి ప్రజల యొక్క కళ రేపొద్దున దాన్ని అదే విధంగా ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని
అభివృద్ధి చేయాలి, 5 కోట్ల మంది ఆంధ్రుల యొక్క ఆలోచన పూర్తి స్థాయిగా ధ్వంసం చేశారు.
దాని మీద విషపు బీజాలు వేయాలనే ఉద్దేశంతో మళ్ళీ
3 రాజధానులను మురిపిస్తాము అని చెప్పి
ప్రజల యొక్క మనస్సును డైవర్ట్ చేయాలని ఒక చివరికి ఉన్న రాజధానిలో కూడా సాక్షి ఛానల్లో వాళ్ళు తీసుకున్న వాళ్ళ యాజమాన్యం తీసుకున్నారు పూర్తిగా అర్థమవుతా ఉంది.
ఒక ఆలోచనతోటి ఈ రోజు దుష్ప్రచారానికి అడవి పాలు చేయటం కోసం అడవి పెంచే విధంగా చెట్లు పెంచాడు తప్పితే దాన్ని క్లీన్ చేయటానికే కోట్లాది రూపాయలు అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత
గత 2-3 రోజుల చూస్తే యాజమాన్యం యొక్క ఆలోచనలతోటి ఈ రోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారు కావచ్చు, అదే విధంగా కృష్ణరాజు గారు కావచ్చు, నేను సంపాదిస్తున్నట్టు మా సంస్కారం.
వీటన్నిటిని బాగు చేస్తున్నారు. అమరావతిని ఒక సుందర నగరంగా తయారు చేయటం కోసం సిద్ధం చేసుకొని సాక్షాత్ ఆ రోజు శంకుస్థాపన చేసిన మోడీ గారే మళ్ళీ వచ్చి ఒక చోళులు ప్రారంభం కూడా చేయటం కూడా జరిగింది.
వాళ్ళు కావాలని అంటే ఒక రెడ్డి రాజులు, పునః అదే విధంగా రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు, అదే విధంగా సిద్ధార్థుడు నడయాడిన ప్రాంతం, దీంట్లో వేశ్యల రాజధాని అని మాట మాట్లాడటం అనేది మన ఆడపడుచులందరినీ అవమానించినట్టుగానే నేను భావిస్తున్నాను.
సుమారు 1 లక్ష కోట్ల రూపాయలు వెచ్చించి మంచి రాజధానిగా నిర్మించాలనే దాని మీద ఒక తలంపుతోటి ముందుకెళ్తూ ఉన్నారు. అదే విధంగా పోలవరాన్ని రేపు 27 నాటికి 26, 27 నాటికి పూర్తిగా ముక్తి చేసి జాతికి అంకితం చేయాలని ఒక సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నాం.
ఆ ప్రాంత వాసిగా, ఈ ప్రాంత వాసిగా పార్టీలకు కూడా అతీతంగా ఆలోచిస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఆవేశంతో ఉన్నారు. వీటన్నిటిని చూసి ఓర్వలేక ఆవేశంతో ఉన్నారు.
ఈ రోజు కొత్త వాళ్ళ యొక్క స్కాములు ఒక్కొక్కటి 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 బయటకు వస్తుంటే
కొత్త ఎవరు వేశ్యలు, వీళ్ళందరూ వేశ్యలు. అప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ
అటు చిత్తూరు జిల్లా నుండి భూముల స్కామ్ నుండి మహిళా మనులు ఈరోజు ఆవేశంతో చెప్పులు తీసుకొని వెళుతున్నారు, కార్యాలయాల మీదకి వెళుతున్నారు.
ఈరోజు ఇటు నెల్లూరు జిల్లా స్కాముల నుండి లిక్కర్ స్కాముల వరకు ఈరోజు కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దోపిడీ చేసి దారి మళ్లించిన సంఘటనలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు రావటం.
అంటే ఓ మాటలు చెప్పాలంటే అన్ని వివరాలు తీసుకొని చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం అయినప్పుడు కూడా ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే చెప్తున్నాం, కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ తరపు నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు
అదే విధంగా బ్యూరోక్రాట్స్ కూడా ఏ విధంగా గత ప్రభుత్వం ఉపయోగపెట్టుకొని వాళ్ళతో తప్పిదాలు చేయించి వాళ్ళను కూడా
ఈరోజు జైలు పాలు చేయటం, ఇవన్నీ చూస్తూ ఉండి వీటన్నిటికీ మరి ఓ మాటలో చెప్పాలంటే ప్రజల యొక్క ఆలోచనలు మార్చాలి, దారి అంటే మనసుని మళ్లించాలి అనే ఒక దుష్ట చతురస్రంగా వాళ్ళందరూ కలిసి పూర్తిగా ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ పార్టీకి మరి దాన్ని ముందుకు నడిపిస్తున్న, అంటే ఎప్పుడు మొదటి నుండి ప్రజలకి అబద్ధాలతోటి అదేవిధంగా ప్రభుత్వ అధికారంతో పత్రిక నడుపుకొని కోట్లాది రూపాయల్ని అర్జించి ఈరోజు సాక్షి పేపర్ కానివ్వండి, అదేవిధంగా సాక్షి ఛానల్ కానివ్వండి, ఈరోజు సాక్షాత్ ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రాంత ప్రజలుగా మీరు కూడా ఆలోచించాలి. ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అమరావతి, అదేవిధంగా దానికి ఆనుకొని ఉన్న మంగళగిరి ఒక బీసీ బేస్డ్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా దానికి ఆనుకొని ఉన్న గుంటూరు కానివ్వండి, అదేవిధంగా పెదకూరపాడు కానివ్వండి, ఈ కాన్స్టిట్యున్సీస్ చూస్తే ముస్లిం మైనార్టీస్ సంబంధించిన బేస్డ్ కాన్స్టిట్యున్సీస్. అంటే ఒక ఎస్సీ సామాజిక వర్గం, ఒక బీసీ సామాజిక వర్గాలు, ఒక మైనారిటీ సామాజిక వర్గాలు ఉన్న అత్యధికంగా ఉన్న ప్రాంతాలు కలయికే ఈ అమరావతి. అందరి ప్రజల యొక్క కళ రేపొద్దున దాన్ని అభివృద్ధి చేయాలి. 5 కోట్ల మంది ఆంధ్రుల యొక్క ఆలోచన, దాని మీద విషపు బీజాలు వేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ప్రజల యొక్క మనస్సును డైవర్ట్ చేయాలని ఒక ఆలోచనతోటి ఈరోజు దుష్ప్రచారానికి సాక్షి ఛానల్లో వాళ్ళు తీసుకున్న, వాళ్ళ యాజమాన్యం తీసుకున్న పూర్తిగా అర్థమవుతా ఉంది. గత 2-3 రోజుల నుండి చూస్తే యాజమాన్యం యొక్క ఆలోచనలతోటే ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారు కావచ్చు, అదేవిధంగా కృష్ణరాజు గారు కావచ్చు, నేను గౌరవనీయం సంపాదిస్తున్నంటే మా సంస్కారం. వాళ్ళు కావాలని అంటే ఒక రెడ్డి రాజులు, ఒక చోళులు, అదేవిధంగా రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు, అదేవిధంగా సిద్ధార్థుడు నడయాడిన ప్రాంతం, దీంట్లో వేశ్యల రాజధాని అని మాట మాట్లాడటం అనేది మన ఆడపడుచులందరినీ అవమానించినట్టుగానే నేను భావిస్తున్నాను. ఆ ప్రాంత వాసిగా, ఈ ప్రాంత వాసిగా పార్టీలకు కూడా అతీతంగా ఆలోచిస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఆవేశంతో ఉన్నారు, ఆవేశంతో ఉన్నారు. ఎవరు ఎవరు వేశ్యలు? వీళ్ళందరూ వేశ్యలు. అప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ ఈరోజు మహిళా మనులు ఈరోజు ఆవేశంతో చెప్పులు తీసుకొని వెళుతున్నారు, కార్యాలయాల మీదకి వెళుతున్నారు అంటే ఓ మాటలు చెప్పాలంటే అన్ని వివరాలు తీసుకొని చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం ఉంది. అయినప్పటికి కూడా ప్రభుత్వానికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ తరపు నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు.